హలో అండి అందరికీ. అబ్బా, ఈరోజు ఇడ్లీనా? రోజు గుడ్డు తినాలా? బా ఆకుకూర నాకొద్దు. మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒకటి వంక పెడుతూనే ఉంటారు కదా. అందరినీ మెప్పించాలంటే చాలా కష్టం కదండి. కానీ మనకు రోజు అలవాటు అయిపోతుంది. నేనైతే ఇడ్లీ వేసాను, ఎగ్స్ బాయిల్ చేశాను. అలా మార్నింగ్ రొటీన్ ఎలా చేశాను, అలాగే నైట్ డిన్నర్లోకి ఏం తిన్నాను అనేది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. మధ్య మధ్యలో మంచి మంచి టిప్స్, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ చెప్తూ ఉంటాను. అవి చాలా యూస్ఫుల్ అవుతాయి మీకు. చూడండి స్కిప్ చేయకుండా. నేను మార్నింగ్ చట్నీ చేసుకోవడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసాను రెండు, తర్వాత కొంచెం ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి కడిగి వేస్తాం కదండి, కొంచెం తడి ఉంటుందని చెప్పేసి నేను ముందుగానే వేస్తానండి. ఇది ఒక టిప్. మీరు ఆయిల్ వేసిన తర్వాత దానిలో కడిగిన పచ్చిమిర్చి కనుక తడిగా వేస్తే చిప్పట్లాడి స్టవ్ అంతా కూడా చాలా మెస్సి మెస్సిగా అయిపోతుందండి. నేను ఆల్రెడీ పల్లీలు వేయించేసి పొట్టు తీసుకున్నాను కదా, దానిలోకి మిక్సీ జార్లో అయితే అన్నీ వేసేసుకున్నానండి. పల్లీలు, వేయించిన శనగపప్పు, అలాగే కొబ్బరి పొడి, చింతపండు, ఉప్పు అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు జస్ట్ మనం వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి రెండు, ఎండుమిర్చి రెండు అయితే వేసానండి. చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎలా కావాలంటే అలా తినచ్చు. రెండు కలిపి వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చితో వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు రెండు వేసి చేద్దామని రెండు వేసానండి. నేను కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి వేసానండి, ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి అవి. ఎందుకంటే మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ముందే ఇవన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే జస్ట్ అలా వేసేసుకుని మనం మిర్చి వేయించుకుంటే సరిపోతుంది. అవి తీసి మిక్సీ జార్లో వేసేసి తాలింపు అయితే పెట్టేశానండి. దానిలోనే వేడిగా ఉంటుంది కదా, మనకు కొంచెం గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా, అందుకని నేను దానిలోనే పోపు అయితే వేసేసాను. మిక్సీ పట్టేసుకుని జస్ట్ దానిలో వేసేసుకోవచ్చు అనమాట. అందరికీ తెలిసిందే కదండి పోపు వేయటం, ఇంకా అదేం నేను చెప్పట్లేదు. చూడండి మిక్సీ పట్టేశాను చట్నీ, దానిలో వేసేసి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాకు చాలా ఇష్టం అండి. చూడండి ఈ విధంగా మనం కలిపేసుకోవడమే. జస్ట్ చూసారా, టూ మినిట్స్లో నేను చట్నీ చేసేసాను. ఎందుకంటే నేను ముందే పల్లీలన్నీ వేయించి పెట్టుకున్నాను, పుట్నాల పప్పు, కొబ్బరి పొడి అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి చక్కగా జస్ట్ అలా వేసేసి రెండు మిర్చి వేయించేసి తాలింపు వేసేసి చేస్తానండి. ఇప్పుడు నేను ఆకుకూర కట్ చేసి పెట్టాను. కూర కట్ చేసేసి చక్క పాలకూర కడిగేసి ఉప్పు నీళ్ళలో కట్ చేసి పెట్టుకున్నానండి. జస్ట్ తాలింపు వేసేసుకుని దానిలో ఆనియన్స్ వేసి కొంచెం వేగిన తర్వాత పాలకూర వేసేసుకుని మగ్గించేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. మన లంచ్ బాక్స్లో కూడా బాగానే ఉంటుందండి. కానీ పేచి పెడతా ఉంటారు కదండి పిల్లలు ఆకుకూర తినడానికి. ఇంకా మనం బాక్స్లో పెట్టామంటే అక్కడ ఏదో రకంగా తినేస్తారు. ఎందుకంటే ఆకలేస్తుంది స్కూల్కి వెళ్ళినప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు పేచి పెట్టినట్టు అక్కడ పెట్టలేరు కదా. అందుకని చెప్పి బాక్స్లో కనుక ఇలా పెట్టేసామంటే చక్కగా తినేస్తారు వాళ్ళు. పాలకూర చాలా మంచిదండి. తప్పకుండా పిల్లలకి వీక్లీ ట్వైస్ are thrice మీరు పాలకూరని పెట్టండి, చాలా చాలా మంచిది.
చూడండి, ఇలా వేయించేసి మగ్గి టూ మినిట్స్లో అయిపోతుందండి ఆకుకూర కూడా. చూడండి మగ్గిపోయింది, చాలా ఈజీగా మగ్గిపోతుంది. పాలకూర వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనిలోకి నేను కొంచెం మెంతి పొడి వేసాను, అలాగే నువ్వుల పొడి వేసానండి. కొంచెం బాగా కలిపేసుకున్న తర్వాత దానిలో కొంచెం కారం కూడా వేసేసుకోవాలి. జస్ట్ అంతేనండి, ఈజీగా అయిపోయాయి. పొద్దున్నే లంచ్ బాక్స్లోకి చేసుకుంటే కనుక మనకి కొంచెం స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడానండి. పాలకూర మనం ఈజీగా చేసినా కూడా చాలా హెల్దీ. మీరు పాలకూరను మాత్రం ఎవరైనా కానీ చక్కగా వీక్లీ టూ త్రీ టైమ్స్ మాత్రం కంపల్సరీ తినండి. తర్వాత ఇడ్లీ పిండి కలుపుతున్నానండి, ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి కలుపుతున్నా. పక్కన అయితే ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను అనమాట. రోజు ఎగ్స్ తినాలా అంటారు, అన్ని రకాల పేచీలోనండి. ఇంట్లో ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క పేచీ ఉంటుంది. ఇడ్లీ వేస్తాను, నాకు ఇడ్లీ వద్దంటారు ఒక్కొక్కళ్ళు. అట్లా అందరి ఇళ్ళల్లో కూడా ఉండే పేచీలేనండి అన్నీ. ఆ పనులు అయితే మార్నింగ్ అయితే అయిపోయిందండి. డిన్నర్కి నేను డిన్నర్కి నైట్ అన్ని రకాల పిండ్లు ఉంటాయి కదండి, జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి, అట్లా మన ఇంట్లో ఉన్న పిండ్లన్నీ కూడా ఒక్కొక్క గరిటె వేసేసుకుని కొంచెం వాటర్ వేసి ఇవి ఉంటే సీడ్స్ పౌడర్ వేసేసి నేను కలిపి ఒక అరగంట నానబెట్టేసి దోశ వేసుకున్నానండి. దానిలోకి స్టీమ్డ్ వెజ్జెస్ కొంచెం వేయించి దానిలోకి కొద్దిగా మిరియాల పొడి ఉప్పు అయితే వేసుకున్నాను. అవి ఆ దోశలో పెట్టేసుకుని తినేసానండి నైట్ డిన్నర్లోకి. అది చాలా హెల్తీగా ఉంటుంది, ఫిల్లింగ్గా ఉంటుంది. మనం స్టీమ్డ్ వెజ్జెస్ చాలా చాలా మంచిది అనమాట. స్టీమ్డ్ వెజ్జెస్లోకి బేబీ కార్న్ వేసాను, క్యారెట్, అలాగే ఇంకా మష్రూమ్స్ అవన్నీ కూడా వేసానండి. తర్వాత ఒక స్వీట్ కార్న్ అయితే తిన్నాను. ఆ దోశతో పాటు ఒక స్వీట్ కార్న్ తిన్నాను. స్వీట్ కార్న్ కూడా స్టీమ్ చేశాను అనమాట. అవి చిన్న చిన్న స్లైస్లు కోసుకున్నాను, నాకు చాలా ఇష్టం ఇలా స్లైస్లు కోసుకొని తింటే. స్టీమ్ చేసి తిన్నానండి. Thanks for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.